హాయ్, హలో, నమస్తే, welcome back. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అలాగే మహాగౌరి ఉపాసకులు దింటకుర్తి మురళీకృష్ణ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే నాన్న, హరి ఓం శివ.
గురుగారు, ఇప్పుడు అంటే వామాచారం మీద చాలా కాంట్రవర్సీ నడుస్తుంది. అంటే చాలామంది జనాలు తప్పేమో అది అనేసి ఎంతో కొంత అవేర్నెస్ తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. అయితే ఆ కాంట్రవర్సీ జరుగుతుంది కాబట్టి ఈ చిన్న డౌట్తో మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను.
ఓకే,
మీరు దక్షిణాచారం పాటించే వ్యక్తులు, కానీ మొన్న మీరు దశమహావిద్యలు యాగం చేశారు.
అవును,
అప్పుడు వామాచార అలాగే కౌలాచారం పద్ధతిలో కూడా చేశారు.
ఎస్.
మరి మీరు దక్షిణాచారం వ్యక్తులు కదా, మరి అలాగే మీరు కంప్లీట్గా వెజిటేరియన్. మరి మీకు ఈ పద్ధతికి ఆ పద్ధతికి ఎలా తేడా అనిపించింది? అంటే మీ ఫీలింగ్ ఏంటి ఆ పూజ చేసేటప్పుడు?
దక్షిణాచార, వామాచార, కౌళాచారం. ఓకే, లాస్ట్ ఇయర్ 2023 సంవత్సరంలో దక్షిణాచార పద్ధతిలో సహస్రచండి రుద్ర సహిత దశ మహావిద్య మహాయాగం హైదరాబాదులో, ఓకే, పుష్పగిరి ఆదిశంకరాచార్య పుష్పగిరి మహాసంస్థానంలో మనం నా ఆధ్వర్యంలో చేయడం జరిగింది. అంటే పూర్తిగా దక్షిణాచార పద్ధతిలో. మరి సంవత్సరం అయ్యేప్పటికి అమ్మ మరి నాకేంటి అని పిలుచుకుంది ఆవిడ. పిలుచుకున్నప్పుడు కామాఖ్య వెళ్ళడం జరిగింది మేము. ఓకే, ఆవిడ కామాఖ్య రూపంలో మాకు దర్శనం బట్టి కామాఖ్యకి వెళ్ళడం జరిగింది. అసలు అక్కడ మనం చేయగలమా లేదా, ఈ యొక్క యాగాన్ని మనం చేయగలమా లేదా అని మనం అక్కడ చూసుకున్నప్పుడు ఓకే మనం చేయగలము అనే మనకు కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత అక్కడ ఇమ్మీడియట్గా సంకల్పం తీసుకోవడం కూడా జరిగింది. అమ్మవారిని శతచండీ రుద్ర సహిత దశమహావిద్య మహాయాగం దక్షిణాచారం మాత్రమే కాదు వామాచార కౌళాచార పద్ధతిలో కూడా చేస్తాము అని చెప్పి సంకల్పం తీసుకోవడం జరిగింది అక్కడ కామాఖ్యలో. Be a Roman in Rome అంటారు. అంటే మనం రోమ్ వెళ్ళినప్పుడు ఒక రోమన్లాగా వ్యవహరించాలి అని చెప్తారు. అట్లాగే మనం ఏ దేవత ఆరాధనకి ఏ స్థలానికి వెళ్ళాము అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, ఆ క్షేత్రంలో ఎటువంటి ఆచారం ఉన్నది అనేది ఇంపార్టెంట్. ఆ స్థలంలో వామాచార కౌళాచార పద్ధతులు తాంత్రిక సాధన ఎక్కువగా తాంత్రిక సాధనలోనే అమ్మవారి యొక్క ఆరాధన జరుగుద్ది ప్రతిరోజు. అటువంటప్పుడు అక్కడికి వెళ్ళి నేను దక్షిణాచారంలో చేస్తాను అంటే అది కరెక్ట్ కాదు. ఓకే, దక్షిణాచారంలో చేసుకునే పని మనం ఇక్కడే హైదరాబాద్లో మనం లాస్ట్ ఇయర్లో చేసాం, అట్లాగే చేసుకోవచ్చు.
దాంట్లో ఏం తప్పు లేదు. ఎందుకంటే మన ఇక్కడంతా కూడా మనం దక్షిణాచారం పాటించేవాళ్ళం కాబట్టి ఆ దేవత ఆరాధన దక్షిణాచార పద్ధతిలో ఇక్కడే చేసుకోవచ్చు. మన హైదరాబాద్లోనే కాదు, మన యొక్క రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా ఏ క్షేత్రంలోనే చేసుకోవచ్చు. బట్ మనం వెళ్ళిన క్షేత్రం యొక్క మహత్యాన్ని బట్టి, ఆ క్షేత్రం యొక్క ఆచారాన్ని బట్టి మనం పాటించాలి. సరే, ఈ సంకల్పం తీసుకున్నప్పుడు నాకు కూడా కొంచెం మీమాంస ఉండే. మరి మనం వెజిటేరియన్స్, మనం ఈ జంతు బలులు ఇట్లాంటివి మనం వాడు ఎప్పుడు కూడా చెయ్యము ఆరాధనలో. ఇటువంటి డౌట్ నాకు కూడా ఉండే. మరి ఆదిశంకరాచార్య స్వామి వారు కంచి కామాక్షి, మధుర మీనాక్షి, విజయవాడ కనకదుర్గ ఇట్లా చాలా క్షేత్రాల్లో జంతు బలుల్ని ఆపించి ఉగ్రదేవతా స్వరూపమైన అమ్మవారి యొక్క శక్తిని శ్రీచక్రంలో నిగూఢపరిచి అమ్మవారిని సాత్విక రూపంలోకి మార్చి అమ్మవారి యొక్క ఆరాధన మొత్తం దక్షిణాచారంలోకి మార్చి ఆయన ఏ విధంగా అయితే చేశారో, మరి ఆదిశంకరాచార్య స్వామి వారు కామాఖ్యలో ఎందుకు చేయలేదు అనే డౌట్ వచ్చింది నాకు కూడా.
అవును.
ఓకే, అప్పుడు దీని మీద కొంత గూగుల్ సెర్చ్ చేయడం జరిగింది.
ఓకే.
ఓకే, దాంట్లో నాకు తెలిసిన ఒక ఆర్టికల్, నాకు దొరికిన ఒక ఆర్టికల్ చదివినప్పుడు ఒక 70-80 పేజీల ఆర్టికల్ ఉంది. దాంట్లో కొంతమంది పిహెచ్డి స్కాలర్స్ వాళ్ళు రాసిన థీసిస్లో క్లియర్గా ఆదిశంకరాచార్య స్వామి వారు kamakhya విజిట్ చేసినట్లు, అక్కడ జరిగే ఆ సాక్రిఫైజ్ని స్టాప్ చేయొద్దన్నట్టు చెప్పినట్టు, అది ఆగిపోతే భూమి మీద వాయువు నీరు ఉండదు అని చెప్పినట్లుగా వాళ్ళు రాయడం జరిగింది. దీన్ని మనకి కథల రూపంలో చెప్పుకునే వాళ్ళు అమ్మవారు సాక్షాత్కరించిందని, అక్కడ అమ్మవారు స్వామివారిని హెచ్చరించిందని ఇలా రకరకాల కథనాలు అయితే ఉన్నాయి. ఓకే, బట్ ఏదైనా కానీ whatever thesis I got, నేను సాటిస్ఫై అయ్యాను. కాబట్టి నేను ఈ కార్యక్రమాన్ని అక్కడికి వెళ్ళి చాలా అద్భుతంగా మన యొక్క రెండు తెలుగు రాష్ట్రాల అభివృద్ధి లోకక్షేమం కోసం ఆ సంకల్పంతో చాలా అద్భుతంగా చేయడం జరిగింది. మరి ఈ యొక్క థీసిస్లో నిజానిజాలు ఎంత ఉన్నాయో దాని గురించి నేను కూడా రీసెర్చ్ చేయాలి ఇంకా. ఓకే, ఒకటి ఏంటంటే ఎక్కడున్న ఆచారం మనం అక్కడికి వెళ్ళినప్పుడు ఆ ఆచారం పాటించాలి, దాంట్లో తప్పదు.
అవును.
ఓకే, ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి తలనీలాలు ఇవ్వాలి అనేది ఒక ఆచారం ఉన్నప్పుడు తలనీలాలు ఇవ్వాలి. ఇంకొక దేవుడి దగ్గరికి వెళ్ళి అక్కడ తలనీలాలు ఆచారం లేకుండా తలనీలాలు ఇస్తారంటే కుదరదు కదా. ఓకే, ఎక్కడ ఏ ఆచారం ఉందో ఆ ఆచారం పాటించాలి. ఓకే, అక్కడ మనకి తాంత్రిక సాధనలో అమ్మవారి యొక్క ఆరాధన జరుగుద్ది. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా తాంత్రిక సాధనలో మాత్రమే జరుగుద్ది. ప్రతిరోజు అమ్మవారికి నాన్ వెజిటేరియన్ మాత్రమే నివేదన చేస్తారు అక్కడ. ఓకే, చాలామందికి చాలా అపోహలు ఉన్నాయి. అక్కడ మనం పూజ చేసుకుంటే మనకి నాన్ వెజిటేరియన్ ప్రసాదంగా పెడతారని, మద్యాన్ని తీర్థంగా ఇస్తారని, అటువంటివి ఏమి మనకి ఎవరు ఇవ్వరు. ఓకే, మనకి మామూలుగానే తీర్థము ప్రసాదం అన్నీ కూడా మామూలుగానే ఇస్తారు. మనకి పెట్టే స్వీటో ఏదో పెడతారు అంతవరకే. కానీ అవి అక్కడ చేసే బ్రాహ్మణోత్తములు మాత్రమే వాళ్ళు తీసుకుంటారు. ఓకే, అక్కడ ఉన్న ఆ వంశీకులు మాత్రమే ఆ నాన్ వెజిటేరియన్ తినటం అవన్నీ కూడా చేస్తారు. ఇప్పుడు అస్సాంలో మనకి ఎన్నో తాంత్రిక సాధనలు చేసే చాలా క్షేత్రాలు ఉన్నాయి. దాంట్లో అటువంటిది ఒక మయాంగ్ అనే ఒక ఊరుంది. అక్కడ చాలా రకరకాల పుకార్లు కూడా ఉంటాయన్నమాట. అంటే మనుషుల్ని జంతువులుగా మార్చేస్తారని చెప్పి ఇట్లాంటివన్నీ రకరకాల పుకార్లు కూడా ఉన్నాయి. ఓకే, ఏది ఏమైనా కానీ ఏంటంటే అసలు ఇదంతా కరెక్టా కాదా, ఓకే, అసలు ఈ ఆచారం తప్పు అనటం కరెక్ట్ కాదు. ఎందుకంటే అమ్మవారిని తాంత్రశాస్త్రంలో చాలా క్లియర్గా చెప్పబడింది. కౌళాచార వామాచార పద్ధతుల్లో ఏ విధంగా అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి అనేది. ఓకే, ఇప్పుడు ఒక వ్యక్తి తనంత తానుగా నాన్ వెజిటేరియన్ వద్దు అని మానేయడం అనేది చాలా అద్భుతమైన విషయం. మానేసి తను సాత్విక రూపంలో అమ్మవారిని కొలుచుకోవడం ఒక అద్భుతమైన విషయం. అంతేగాని ఆ వ్యక్తిని బలవంతంగా మనం ఏదో అది తప్పు అని చెప్పి అతను వెళ్ళే మార్గాన్ని తప్పు అని చెప్పడానికి, అతను నమ్మిన విధానం అది. తంత్ర సాధనలో ఉన్నాడు అనుకుందాం, తంత్ర సాధనలో వెళ్ళని అతన్ని. ఓకే, అక్కడ ఉన్న తప్పు ఒప్పు లేవు అతనే తెలుసుకుంటాడు కదా. తెలుసుకొని అతనే మళ్ళీ రేపొద్దున్న 4 రోజులు అయిన తర్వాత మళ్ళీ సాత్విక ఆరాధనలోకి రావచ్చు కదా. కాబట్టి ఏంటంటే వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి కానీ దాన్ని తప్పు తప్పు అని చెప్పి మనం అనడానికి లేదు.
అవును.
ఎందుకంటే శాస్త్రంలో చాలా క్లియర్గా చెప్పబడింది కాబట్టి.
ఓకే గురుగారు, సో కామాఖ్య ఆలయంలో జరిగే దక్షిణాచారం, వామాచారం, అలాగే కౌలాచారం పద్ధతులు.
అంటే అమ్మవారి యొక్క ప్రిమిసెస్లో జరిగేవన్నీ కూడా వామాచార కౌళాచార పద్ధతిలోనే జరుగుతాయి. కాకపోతే తంత్రశాస్త్రం ప్రకారం జరుగుతాయి. కాకపోతే ఏంటంటే ఆ పేరు చెప్పుకొని, ఓకే, తంత్రశాస్త్రం యొక్క పేరు చెప్పుకొని చాలామంది ఏంటంటే రకరకాల పూజలు, ఓకే, రకరకాల పూజల్ని అంటే క్షుద్ర పూజలని, వశీకరణ పూజలని ఏవేవో పేర్లు చెప్పుకొని చేస్తామని చెప్పేసి రాత్రిపూట అక్కడ చేస్తూ ఉంటారు. చాలామంది దానికి కొన్ని లక్షల అంటే చాలామంది విపరీతమైన బాధితులు చాలామంది అటువంటి వాటికి ఉంటారు. ఒక అంతేగాని అక్కడ అమ్మవారి దర్శనం చేసుకునేందుకు కానీ అక్కడ చేసుకున్న పూజకి కానీ ఎవ్వరు కూడా బాధపడే వాళ్ళు ఎవరు ఉండరని నా అభిప్రాయం తల్లి. అంటే అక్కడ మాలాంటి వాళ్ళు ఉంటారు కదా, మాలాంటి సిద్ధాంతులు లేకపోతే మాలాంటి వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళు నీ జాతకంలో ఆ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఉంది, 10 లక్షలు అవుద్ది, 5 లక్షలు అవుద్ది, నీకు రాత్రి రా అని చెప్పి కూర్చోబెట్టి శ్మశానంలో కూర్చోబెట్టి ఏదో పూజలు చేయించి పంపిస్తే వాడు బాధితుడు అవుతాడు. కానీ ఆ తల్లిని, కామాఖ్య తల్లిని అక్కడ మనం ఏ పద్ధతిలో పూజించుకున్నా ఆ తల్లి అనుగ్రహిస్తుంది. ఒక్కసారి ఆ దర్శనం చేసుకునేప్పుడు అమ్మ అని పిలవండి, అమ్మ పరిగెత్తుకొని వస్తుంది.
చాలా సంతోషం గురుగారు. కామాఖ్య ఆలయంలో జరిగే పూజలు అంటే దక్షిణాచారం, వామాచారం, అలాగే కౌలాచారం పద్ధతులలో ఏ విధంగా జరుగుతాయి, అలాగే ఈ పద్ధతులపై మీ అభిప్రాయాన్ని మాకు షేర్ చేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే నాన్న, హరి ఓం.